నా తండ్రి వాగ్దానం ఏంటో తెలుసా? నీకు సింహాసనం ఇస్తాను, నీకు కిరీటం ఇస్తాను అంటే కిరీటం ఎవరు పెట్టుకుంటారు? నాటకాల కంపెనీ వాళ్ళ? ఎవరు? రాజు రాజులు పెట్టుకుంటారు కిరీటం. సింహాసనం మీద ఎవరు కూర్చుంటారు? రాజులు కూర్చుంటారు. సింహాసనం ఇచ్చినప్పుడు, కిరీటం ఇచ్చినప్పుడు, నువ్వు ఒక రాజుగా రాణిగా నిన్ను అభివర్ణించి నా ప్రభు మాట్లాడినప్పుడు ఈ రెండింటితో పాటు రాజ్యం ఉంటుందా ఉండదా? రాజ్యం లేని కిరీటం ఎందుకు? రాజ్యం లేని సింహాసనం ఎందుకు? తమ్ముడా, ఈరోజు నీ ఇంట్లో నేను చెల్లకపోవచ్చు, నీ ఇంటోళ్ళు నిన్ను లెక్క చేయకపోవచ్చు, సోదరి నీ ఇంటోళ్ళు నిన్ను లెక్క చేయకపోవచ్చు, నీ వీధిలో వాళ్ళు లెక్క చేయకపోవచ్చు, పనికి మాలిన దానా అని నిన్ను అనొచ్చు, పనికి మాలిన వాడా అని నిన్ను అనొచ్చు. కానీ గుర్తుపెట్టుకో, నా తండ్రి నీకు రాజ్యమును నియమిస్తాడు. గట్టిగా, నా తండ్రి నీకు రాజ్యమును నియమిస్తాడు. ఇది దేవుని వాగ్దానం. ఇది ముగింపు. అంటే ఒక చిన్న కుటుంబము భూమి మీద నిన్ను లక్ష్య పెట్టినా లక్ష్య పెట్టకపోయినా రేపు ఎన్ని కుటుంబాలు నీ వైపున చూస్తాయో, నీ దయను అపేక్షిస్తాయో ఒక్కసారి ఊహించు. కానీ నేను చెప్పేది మాత్రం నిజం, దేవుని వాక్య సత్యం. కిరీటం సింహాసనం ఇచ్చినప్పుడు రాజ్యం లేకపోతే అర్థమేముంది? అవునా? నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. రక్తము పోసి ప్రేమ లేఖ నీకు రాసిన నీ ప్రియుడే, రక్షణనిచ్చి రాణిగా చేసే యేసురాజుగనుడే. కల్ల ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. కల్ల ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. అయ్యో పావురమా, ఓ పావురమా, కల్ల ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. రక్షణనిచ్చి రక్షణనిచ్చి చెప్ప పదం చెప్పు. ఆ నేను నా బొంద నా మోకం నేను రాణి. ఏందో లేనా నువ్వు చెప్పటం మేము వింటాం కానీ ఏంది నేను రాణే అంటే ఏసై అబద్ధాలు ఆడతాడా? ఏందన్నా నేను రాజా, నాకేం చదువా సంధ్య, నాకు అసలు ఏం తెలుసా నేను రాజు అంటున్నావు నువ్వు. అరే నన్ను అడుగుతావా? ఆయన చెప్పాడు ఆ మాట, మరి నేను నన్నేం చేయమంటా? ఇప్పుడు నువ్వు అందగాడివా లేకపోతే నువ్వు ఆటగాడివా పోటుగాడివా నువ్వు పెద్ద నీటుగాడు నాకేం తెలుసు ఆయన చెప్పాడు. అంతము వరకు నమ్మకముగా ఉండుము, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదని అన్నాడు. తుదమట్టుకు నీ విశ్వాసాన్ని కాపాడుకో, నీకు నీతి కిరీటం అన్నాడు. నా కోసం ప్రయాసపడు, నీకు బహుమానం అన్నాడు. పోరాడి జయించు, నేను సిద్ధపరిచిన నా దగ్గర ఉన్నాయి. కొద్ది కాలం ఓపిక పట్టు, కొద్ది కాలం ఓపిక పట్టు. ఈ లోక మహిమలు కాదు, అక్షయమైన మహిమ అది, శాశ్వతమైన మహిమ అది. ఇంకలే పైకి లేచి నిలబడు. శరీరంలో ఉన్నాం కదా, ఈ శరీరంలో ఉన్నాం కదా, ఈ మాయ, ఈ మాయ ప్రపంచం ఉందే, ఇది నిజమని భ్రమపడుతుంటది ఎప్పుడు మనకి. ఇదే నిజం. ఈ మనుషుల ప్రేమలు, ఈ కనపడుతున్న ఈ భోగభాగ్యాలు, లేకపోతే ఈ సన్మానాలు సత్కారాలు, ఈ ఆనందాలు, ఈ విలాసాలు, ఈ కులాసాలు, ఇయే నిజమని భ్రమ కలిగిద్ది మనకి. అర్థమైందా? కానీ విశ్వాసం గలవారు తమ మనోనేత్రాలతో పునాదులు గల ఆ పట్టణాన్ని చూస్తారు.
మనోనేత్రాలతో పునాదులు గల ఆ పట్టణాన్ని చూస్తారు.
వాళ్ళ మనసులో అటుంటది ఆలోచన.
వాళ్ళ మనసులో ఆలోచన.
అబ్రహాము ఒక మహారాజు అంత ఐశ్వర్యవంతుడైనా గుడారంలో బతికాడు.
అబ్రహాము ఒక మహారాజు ఐశ్వర్యవంతుడైన గుడారంలో బతికాడు.
ఎందుకు సార్ మంచి పక్క ఇల్లు ఒకటి కట్టుకోవచ్చుగా అంటే,
సార్ మంచి పక్క ఇల్లు ఒకటి కట్టుకోవచ్చుగా అంటే
ఎందుకు
ఎందుకు?
ఎందుకు ఉండటానికి ఎవడుంటాడు?
ఎందుకు ఉండటానికి ఎవడుంటాడు?
ఎంతకాలం ఉంటాం?
ఎంతకాలం ఉంటాం?
తాత్కాలికమే.
తాత్కాలికమే.
పునాదులు గల ఆ పట్టణం ఉంది, అది అక్షయమైనది, శాశ్వతమైనది, అది ఎప్పటికీ నశించదు.
పునాదులు గల ఆ పట్టణం ఉంది, అది అక్షయమైనది, శాశ్వతమైనది, అది ఎప్పటికీ నశించదు.
దానికోసం ఎదురు చూస్తున్నా
దానికోసం ఎదురు చూస్తున్నా
నేను ఇక్కడి లోకాన్ని విశ్వసించట్లా,
నేను ఇక్కడి లోకాన్ని విశ్వసించట్లా,
అక్కడి లోకాన్ని, ఆ లోకాన్ని విశ్వసిస్తున్నా.
అక్కడి లోకాన్ని ఆ లోకాన్ని విశ్వసిస్తున్నా.
నేను తిరిగి జన్మించిన క్రైస్తవుణ్ణి, నేను తిరిగి జన్మించినటువంటి క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాలిని.
నేను తిరిగి జన్మించిన క్రైస్తవుణ్ణి, నేను తిరిగి జన్మించినటువంటి క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాలిని.
మనోనేత్రాలు మూయబడ్డ వ్యక్తిని కాదు, మనోనేత్రాలు వెలిగించబడ్డ దానిని, వెలిగించబడ్డవాణ్ణి.
మూయబడ్డ వ్యక్తిని కాదు, మనోనేత్రాలు వెలిగించబడ్డవాడిని, వెలిగించబడ్డవాడిని.
తెరవబడిన కన్నులతో ఆయన ప్రపంచాన్ని చూస్తున్నా, అక్షయమైనటువంటి ఆ కిరీటాన్ని, మహిమ ప్రపంచాన్ని చూస్తున్నాను నేను.
తెరవబడిన కన్నులతో ఆయన ప్రపంచాన్ని చూస్తున్నా, మహిమ ప్రపంచాన్ని
నేను దానికోసం ఆకలి కొని ఉన్నా, దానికోసం ఆరాట పడుతున్నా, దానికోసం తపిస్తున్నా, దానికోసం పోరాడుతున్నా, నా హృదయం నిండా దాన్నే నింపుకున్నా. అక్కడ నా ప్రభు ఉన్నాడు, అక్కడ నా రాజు ఉన్నాడు, అక్కడ నా రక్షకుడు ఉన్నాడు. ఆయనను ముఖాముఖి చూడాలి, ఆయన్ని తాకాలి, ఆయన్ని స్పర్శించాలి, ఆయన కౌగిట్లో ఒదిగిపోవాలి, ఒదిగిపోవాలి. హల్లెలూయా,
హల్లెలూయా.
మీరేమంటారండి?
మీరేమంటారండి?
మీ ఆశ అదే అయి ఉండాలి.
మీ ఆశ అదే అయి ఉండాలి.
శరీరంలో ఉన్నందున ఇక్కడ కనబడేవన్నీ, కొంతమంది ఇల్లు కట్టుకొని ఏం చూసుకున్నావు చూసుకుంటారు, ఆ ఇంటికి వెళ్ళి
శరీరంలో ఉన్నందున ఇక్కడ కనబడేవన్నీ కొంతమంది ఇల్లు కట్టుకుని ఏం చూసుకున్నావు చూసుకుంటాను, ఇంటికి వెళ్ళి
ఇల్లు ఆడే ఉంటుంది, నువ్వు పోతావు.
ఇల్లు ఆడే ఉంటుంది, నువ్వు పోతావు.
కష్టపడి కట్టుకున్నాను ఇంట్లో పెట్టరు, కనీసం శవాన్నన్నారు ఒక రోజంతా ఇంట్లో ఉంచరు.
కష్టపడి కట్టుకున్నాను ఇంట్లో పెట్టరు. ఒక రోజంతా ఇంట్లో టెంట్ అద్దెకి తెచ్చి, బల్లలు అద్దెకి తెచ్చి, ఏసీ బాక్స్ ఉంటుంది అద్దెకి తెచ్చి అందులో పెట్టి కథ ముగించి అటు కిరాయి కట్టేసి దులిపేసుకుంటా.
టెంటు అద్దెకి తెచ్చి, బల్లలు అద్దెకి తెచ్చి, ఏసీ బాక్స్ ఉంటుంది అద్దెకి తెచ్చి అందులో పెట్టి నీ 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 కథ ముగించి అటు కిరాయి కట్టేసి దులిపేసుకుంటా. కానీ మనకి ఎట్ట అనిపించింది? భ్రమ, నా ఇల్లు
ఎట్ట అనిపించింది భ్రమ, నా ఇల్లు
భ్రమ.
భ్రమ.
కానీ మనం అలా భ్రమపడటానికి అన్యులం కాదు.
కానీ మనం అలా భ్రమపడటానికి అన్యులం కాదు.
అంతము కానిది యేసయ్య రాజ్యము. ఇంకెందుకులే ప్రార్థన చేసేస్తా.
ఎందుకులే ప్రార్థన చేసేస్తా.
పాడాలా?
పాడాలా?
సరే, మీరు పాడమంటారు కూడా పాడుతున్నాను నేను.
సరే, మీరు పాడమంటారు కూడా పాడుతున్నాను.
అంతము కానిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము. అరణ్యవాసమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు. అంతము లేనిది యేసయ్య రాజ్యము, అదే నూతన అరణ్య జీవితమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. నా యేసుతో కలిసి అడుగు పెడతాను ఆ పరదేశములో. నా యేసుతో కలిసి అడుగు పెడతాను ఆ పరదేశములో. సాగిపోతున్న నా యేసుతోనే పరదేశీ నా పేరే పరదేశీ.
ఊరే యెరూషలేం.
అడ మళ్ళీ పరదేశీ నా పేరే
పరదేశీ నా ఊరే యెరూషలేం.
హల్లెలూయా. మనోనేత్రాలు వెలిగించబడ్డ వాళ్ళందరూ,
మనోనేత్రాలు వెలిగించబడ్డ వాళ్ళందరూ,
మనోనేత్రాలు తెరవబడిన వారందరూ నిదానించి పునాదులు గల ఆ పట్టణము, ఆ సియోను వైపు చూస్తారు, ఆ నూతన యెరూషలేం వైపు చూస్తారు, రారాజు వైపు చూస్తారు, అక్కడ మన కోసం దాచిపెట్టిన నిత్య స్వాస్థ్యము కోసం చూస్తారు. అల్పకాల పాప భోగాన్ని లక్ష్య పెట్టరు. ఇక్కడ ఉన్నా ఉప్పొంగరు, లేదని కృంగిపోరు. ఎస్, ఉందని ఉప్పొంగరు, లేదని కృంగిపోరు.
ఉందని ఉప్పొంగరు, లేదని కృంగిపోరు.
వాళ్ళ దృష్టి అంతా, మన దృష్టి అంతా ఎటు ఉండాలి?
వాళ్ళ దృష్టి అంతా దృష్టి అంతా ఎటు ఉండాలి?
సియోను వైపు, సియోను వైపు, పునాదులు గల ఆ పట్టణం వైపు, యూదా గోత్రపు సింహము నివాసం ఉండేటువంటి ఆ ప్రాంతం వైపు, పరమ తండ్రి నివాసం ఉండే ఆ ప్రాంతం వైపు.
సీయోను వైపు, సీయోను వైపు, ఆ పట్టణం వైపు, ఉండేటువంటి ఆ ప్రాంతం, నివాసం ఉండే ఆ ప్రాంతం వైపు.
దాని మీదనే మన లక్ష్యం, దాని మీదనే మన దృష్టి. ఏ అదంతా ఎప్పుడో తర్వాత. ఇప్పుడు చూడ, భూమి మీద అసలు ఎలాంటి లైఫ్ జనం ఎలా అనుభవిస్తున్నారు, ఎలా ఆనందిస్తున్నారు, అసలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, సంపాదించుకుంటున్నారు, తింటున్నారు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు, వాళ్ళు అన్నీ అనుభవిస్తున్నారు, అన్నీ అనుభవిస్తున్నారు. ఏందిరా అనుభవించేది? వాళ్ళు ఎంత అనుభవిస్తున్నట్టు కనపడుతున్నారు, అంత దరిద్రాన్ని మోస్తున్నారు. వాళ్ళ బతుకులంతా ఏడుపులే. వాళ్ళు పై పైకి నవ్వులు కానీ ఏడుపులు కాకపోతే మరి ప్రపంచ బిలియనీర్స్ ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకొని చచ్చారు? పేరుగాంచిన సినిమా యాక్టర్లు ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకున్నారు? రంగుల లోకం కదా, ఆడపిల్లలు మగపిల్లలు కలలుగానే కలల ప్రపంచం కదా, ఎందుకండి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఏదండి వాళ్ళ రంగుల ప్రపంచం, ఏదండి వాళ్ళ భోగం, ఏదండి వాళ్ళ ఆనందం? ఎక్కడండి?
ఆనందం ఎక్కడండి?
క్రీస్తు రక్తంలో కడగబడి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మార్గంలో సాగిపోయే పరిశుద్ధులు పొందే ఆనందం తర్వాతనే ఎవడైనా ఏదైనా.
క్రీస్తు రక్తంలో కడగబడి దేవుని దేవుని సాగిపోయే ఏదైనా
గట్టిగా యేసునామములో హల్లెలూయా.
హల్లెలూయా.
ఆనందం అంటే మనది, సంతోషం అంటే మనది, ఉత్సాహం అంటే మనది, ఉల్లాసం అంటే మనది.
సంతోషం అంటే మనది,
స్థిరమైంది,
మనది స్థిరమైంది, స్థిరమైంది.
ఇది అక్షయమైంది. ఇక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది. ప్రార్థన చేస్తా. రేపేదో ఉందనుకుంటాను. ఆల్ నైటా? రైట్, రేపు ఆల్ నైట్ ఉంది. సాయంత్రం చీరాల్లో స్థల ప్రతిష్ఠ ఉంది. దేవుడు ల్యాండ్ ఇచ్చాడు, చీరాల్లో మందిరానికి ల్యాండ్ ఇచ్చాడు, స్థల ప్రతిష్ఠ ఉంది. ఈ కూటం అయిపోగానే చిన్నగా ఆడికి బయలుదేరాలి నేను. ఆ ల్యాండ్లో స్థల ప్రతిష్ఠ ఉంది. చీరాల వాళ్ళు ఇక్కడ ఎవరన్నా ఉంటే సాయంత్రం కలవచ్చు అక్కడ. అజయ్ బ్రదర్కి ఫోన్ చేస్తే ఆయన చెప్తాడు ఆ ప్లేస్ ఎక్కడో కాదు, చీరాల ఎంట్రన్స్లోనే, చీరాల ఎంట్రన్స్లోనే.
అది ఏ ఈపురుపాలెం రోడ్డు, అది ఈపురుపాలెం రోడ్డు, చీరాల ఎంట్రన్స్లో ఈపురుపాలెం రోడ్డు అంటారు, ఆ రోడ్లో ఉంది. అక్కడ కార్యక్రమం ఉంది. ఇక్కడ చీరాల వాళ్ళు ఎవరైనా ఉంటే కలవచ్చు. సాయంత్రం అంటే సాయంత్రం అంటే ఆరింటికి అనుకునేరు, దోమలు వేటాడుతున్నాయి ఆడ. అడ్రస్ ఉజిలీపేట, గిడ్డంగ్స్ ఉన్నాయి అక్కడ, వాటి బ్యాక్ సైడ్ ఈపురుపాలెం రోడ్. నేను చెప్పింది కరెక్ట్. స్టార్టింగ్ స్టార్టింగే దేవునికి మహిమ. స్థల ప్రతిష్ట చేసేస్తే ఈ మందిరం మొదలు పెడతారు. దేవుని చిత్తం అయితే ఏప్రిల్లో ప్రతిష్ట. ఇక సోమవారం నుంచి సోమవారం నుంచి ఆదివారం ఆరాధన అయిపోతే సోమవారం నుంచి రోజు ఒక ఊర్లో మందిరం ప్రతిష్ట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రోజు ఒక మందిరం ప్రతిష్ట. ఈ ఊళ్ళ పేర్లు చెప్పాలా? డేట్లు చెప్పకుండా ఊర్ల పేర్లు చెప్పేదా? రైట్. రేపల్లె, పామూరు, కొచ్చెర్ల, మేళ్లవాగు, గణపవరం చీరాల దగ్గరది. అలాగే స్వర్ణ, రేటూరు, మంగళగిరి, ఇడుపులపాడు, గారపాడు, పమిడిపాడు, గొర్రెపాడు, రుక్మిణీపురం, దమ్మాలపాడు, అచ్చంపేట, మొత్తం పదిహేను ప్రాంతాల్లో మందిరాలు రెడీ అయినాయి. దేవుని కృపలో వాటన్నిటి ప్రతిష్ట ఉంది.
వాటన్నిటి ప్రతిష్ట ఉంది.
హల్లెలూయా. ఇప్పుడు అయినవి కాక ఇంకా అన్ని మందిరాల ప్రతిష్టల కార్యక్రమాలు దేవుడు సిద్ధపరిచాడు. ఈ మీకెందుకు చెప్పాను తెలుసా? చప్పట్లు కొడతారు కదా, ప్రార్థన చేస్తారని. దేవునికి మహిమ. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరిచారు, సంతోషం. ఏమండి, ఇన్ని ప్రాంతాల్లో దేవుడు సంఘాలు ఇచ్చాడు, మందిరాలు కట్టబడ్డాయి, పరిచర్యలు ప్రారంభమైనాయి, జరుగుతున్నాయి. అవన్నీ తిరుగుతూ ఉంటాను కనుక జర్నీ కోసం మరి అలాగే వాతావరణాన్ని దేవుడు కంట్రోల్ చేయాలి. అలాగే ఆ కూటాలు బాగా జరగాలి అన్ని చోట్ల. అవి మీ సమీప ప్రాంతాలు అయితే మీరు కూడా వచ్చి కలవచ్చు. దేవునికి స్తోత్రం. ఓకేనా? రేపేముంది? హాఫ్ నైటా? రైట్. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. మా బిడ్డలందరినీ బట్టి నీ కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. నీ పరిశుద్ధ పాదాల చెంత ఈరోజు అనేక సంగతులు విని హెచ్చరించబడి ఉన్నారు. నా ప్రభువా, నీవు లోకములో నుండి మమ్మల్ని జల్లించి ప్రత్యేకపరిచావు, సంఘములో చేర్చావు. సంఘములో మమ్మల్ని నూర్పిడికి అప్పగించి మమ్మల్ని నాయన జల్లింపజేసి మమ్మల్ని శుద్ధి చేసి మాకు ఇవ్వగోరినటువంటి వాటన్నిటిని ఇవ్వటానికి సిద్ధపరిచావు. మాకు అక్కడ ఉన్న వాటిని ఇస్తావు, ఇక్కడ మేము ఉన్నంత వరకు మాకు అవసరమైనవి మా పిల్లలకి, మా ఇంటి వారికి, మా సంతతికి, మా సంబంధులకి అవసరమైనవన్నీ నువ్వు ఇవ్వగల సమర్థుడవు. నిజమైన ఆనందము నీలో ఉన్న వాళ్ళు అనుభవిస్తారు. నిజమైన సంతోషం నీలో ఉన్న వాళ్ళు అనుభవిస్తారు. నిజమైన ఆదరణ నీ యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు పొందుతారు. నిజమైన సమాధానకరమైన జీవితం నీ యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు అనుభవిస్తారు. మా బిడ్డలందరినీ ఈరోజు నువ్వు ప్రోత్సహించినందుకు నీకు వందనాలు. రేపు జరిగే ఆరాధన ఆల్ నైట్ ప్రేయర్ ఆశీర్వాదకరంగా జరిగించు. ఆదివారపు ఆరాధన ఆశీర్వాదకరంగా జరిగించు.
వరుసగా ఎన్ని ప్రాంతాలైతే మందిరాల ప్రతిష్టలు ఉన్నాయో అవన్నీ కూడా దీవెనకరంగా జరగాలి. ప్రతి అవసరత తీర్చు, దైవజనుల్ని అభిషేకించు, బలపరచు, వాడుకో. ఇంకా ఈ పదిహేను ప్రాంతాలే కాదు, ఇంకా ఇంకా ఈ అయిపోయేసరికి ఇంకా మళ్ళీ కొన్ని మందిరాలు కట్టబడాలి. అవి అయిపోయేసరికి ఇంకా కొన్ని మందిరాలు కట్టబడాలి. అవి అయిపోయేసరికి ఇంకా కొన్ని మందిరాలు కట్టబడాలి. ఓ యేసు నామములో రాష్ట్రములన్నిటా కూడా రాష్ట్రములన్నిటా కూడా పరిచర్య విస్తరించాలి. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పరిచర్య శాఖోపశాఖలై ఓ అనేక ప్రాంతములకు యేసు నామములో విస్తరించునుగాక, వ్యాపించునుగాక. అలాగూ చేసినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
విశ్వాసంతో స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మన సమస్యలను పరిష్కరించిన దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
మనల్ని బలపరుస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
మన రోగములను స్వస్థపరుస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
పాపము యొక్క పట్టు నుండి మనల్ని విడిపిస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
సాతాను కుట్రలు నాశనం చేస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
అప్పుల బాధలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల్లోంచి విడిపిస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
మంత్ర ప్రయోగపు కట్లని తెంచి మనల్ని విడిపిస్తున్న దేవునికి, మన వారిని విడిపిస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇంకా అనేక ఆత్మలను రక్షిస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
ఓ ఈ సంవత్సరం అంతా విస్తారమైన ఆత్మల రక్షణ కార్యం జరిగిస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
ఊరూరా ఊరూరా ఆయన నామాన్ని ఊరేగించుకుంటున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
అన్య జనులలో తన నామానికి మహిమ తెచ్చుకుంటున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
మనందరి బ్రతుకుల్లో బలమైన కార్యాలు మొదలుపెట్టిన దేవునికి విశ్వాసంతో, విశ్వాసంతో స్తోత్రం,
స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం,
చెప్పు, బలమైన కార్యాలు మొదలుపెట్టాడు నీ జీవితంలో.
స్తుతి, స్తుతి,
బలమైన కార్యాలు నీ లైఫ్లో.
స్తుతి, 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 స్తుతి.
అనేక మంది గర్భాలు ముట్టి సంతాన ప్రాప్తి కలిగిస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం,
అనేక మందికి కొత్తగా జాబ్స్ ఇవ్వబోతున్న దేవునికి
స్తుతి, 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 స్తుతి.
అనేక మంది కరువు తీర్చబోతున్న దేవునికి సమృద్ధి, సమృద్ధి, సమృద్ధినిస్తున్న దేవునికి.
స్తుతి, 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 స్తుతి,
స్తుతి, స్తుతి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
బిడ్డలందరినీ కూడా అలాగున నీవు ఆశీర్వదించి విశ్వాసంతో వారు తెచ్చుకున్న నూనె నీ శక్తితో నింపి వారి బలహీనతలన్నీ తొలగించి స్వస్థపరచు ఆరోగ్యమును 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 స్వస్థతను దయచే ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. దయచేయండి, దయచేయండి.
మాకెల్లరికూ మంచి ఆరోగ్యము దయచే. ఈ సాయంత్రం జరిగేటువంటి మందిర స్థల ప్రతిష్టను ఆశీర్వాదకరంగా జరిగించు మార్గాల్లో తోడై ఉండు.
స్తోత్రం,
ఓ బిడ్డలను సమకూర్చునాయన సమకూర్చునాయన నీ కృపా కాపుదల దయచే ప్రభా. మూడు గంటల కల్లా ప్రారంభమవుతుంది నా ప్రభా. మూడు గంటల కల్లా ప్రారంభమయ్యేటువంటి ఆ కార్యక్రమం నీ హస్తముంచు, నీ సన్నిధి ఉంచు నా ప్రభా. ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని నీ కాపుదలకు అప్పగిస్తున్నాను. ఎవరు ఏ బంధకాలు ఉన్నా విడిపించు, అప్పుల బాధలు విడిపించు, ఉద్యోగ ప్రయత్నం సఫలము చేయి, గర్భఫలము దయచే ప్రభా.
స్తోత్రం. దయచేయండి, దయచేయండి అయ్యా.
పసిపిల్లల ఆరోగ్యం దయచే నాయన. కుటుంబాల్లో రోగుల్ని కలిగి ఉన్నారు, వారి రోగములు స్వస్థపరచబడి వారి కుటుంబంలో రోగులు లేకుండా పోవాలి, ఆరోగ్యవంతులు కావాలి, ఆరోగ్యవంతులు కావాలి.
స్వస్థ. ఆమేన్, ఆమేన్. స్తోత్రం అయ్యా.
ఇంకా కేసుల్లో ఉన్న వారి కేసులు కొట్టివేయబడాలి, న్యాయం జరగాలి, అద్భుతాలు జరగాలి ప్రభువా.
ఆమేన్. జరగాలి.
ఆశ్చర్యకరమైన కార్యాలు జరగాల. సాక్ష్యాలతో రావాలి యేసునామములో, ఆ సాక్ష్యాలతో రావాలి యేసునామములో.
ఆమేన్. స్తోత్రమయ్యా.
యేసునామములో పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్,
అందరి ఆత్మీయ జీవితాలు కట్టబడునుగాక.
ఆమేన్,
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
జయం. ఆమేన్,
లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డల్ని కూడా నా తండ్రి యేసు నామములో ఆశీర్వదించును గాక.
ఆమేన్.